రైతులను మోసం చేస్తే లైసెన్సులు రద్దు చేస్తామంటూ కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. ఈ క్రమంలో ఫెర్టిలైజర్ షాపుల యజమానులకు హెచ్చరికలను జారీ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దుకాణాలలో పురుగుల మందులు అధిక రేటుకు అమ్ముతున్నారనే విషయం తన దృష్టికి వచ్చిందని అన్నారు. పురుగుల మందు దుకాణదారులు రైతులను ఇబ్బంది పెడితే సహించబోమని తెలిపారు. అలాగే ఎరువులను అధిక ధరలకు విక్రయించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ఒక బలం కట్ట 100 రూపాయలు ఎక్కువ చేసి అమ్ముతున్నారు సార్ పత్తి బస్తాలు.
అవునా?
బిల్లు ఇవ్వట్లేదు సార్ వాళ్ళు, బిల్లులు ఇవ్వట్లేదు.
చెప్పావు ఈ విత్తనాలు, ఫర్టిలైజర్స్. నేను కూడా నిన్న కూడా ఒకసారి విజిలెన్స్ వాళ్ళతో మాట్లాడి, నేను మళ్ళీ మేమిద్దరం మళ్ళీ వస్తాం, తిరుగుతాం. మళ్ళీ ఇంకొకసారి చెప్తా ఉన్నాను, ఫర్టిలైజర్ షాపుల వాళ్ళకి కానీ ఇంకోళ్ళకి కానీ దయచేసి మీరు రైతులను దోచుకోవద్దు. తర్వాత మీ లైసెన్సులు క్యాన్సిల్ అయితే మళ్ళీ మమ్మల్ని మీరు తిట్టుకున్నా ఉపయోగం ఉండదు. దయచేసి రైతుల జోలికి మాత్రమే, రైతుల విషయం అంటే మేము రైతు బిడ్డలుగా చాలా సెన్సిటివ్గా ఫీల్ అవుతాం. ఎవరైనా సరే దయచేసి చేయొద్దు. ఒకటికి రెండు సార్లు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను.
గ్రోమోర్ సంస్థల్లో ఒక రైతు ఒక మందు కట్ట కొనాలంటే వాళ్ళ దగ్గర ఉన్న ప్రోడక్ట్ ఇంకోటి కొంటేనే మేము ఇది ఇస్తామని చెప్పి షరతులు పెడుతున్నారు సార్. దాన్ని ఎలా చేయాలి?
తప్పకుండా మాట్లాడతానమ్మా, అన్నీ వన్ బై వన్. నేను దాని మీద విషయం మీద రాలేదు. నేను కొంచెం స్టడీ చేసిన తర్వాత నెక్స్ట్ వీక్ పెట్టుకుంటాను. నేను వచ్చినప్పుడు వాటి మీద నేను మాట్లాడతాను.
ఓకే.
మీరు.